మత్తయి శుభవార్త మొదటి అధ్యాయము యేసు జననం. యేసుక్రీస్తు జననాన్ని వివరించే ప్రధానమైన భాగం. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. ఒకటి, యేసు వంశవృక్షం. మత్తయి తన శుభవార్తను యేసు వంశావళిని వివరిస్తూ ప్రారంభిస్తాడు. ఇది యేసుక్రీస్తు యొక్క పరిపూర్ణతను, ఆయన అబ్రహాము మరియు దావీదు వంశానికి చెందినవాడని చూపిస్తుంది. వంశావళి మూడు ప్రధాన భాగాలుగా ఉంది. ఒకటి, అబ్రహాము నుండి దావీదు వరకు. రెండవది, దావీదు నుండి బబులోనియన్ చెర వరకు. మూడోది, బబులోనియన్ చెర నుండి యేసుక్రీస్తు వరకు. యేసు జనన కథనం. యేసు జనన కథనం మరి ఒక ప్రత్యేకమైన సంఘటన. మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం దాల్చింది. యోసేపు మరియకు నిశ్చితార్థమైన వాడు. ఈ సంఘటనను మొదట అర్థం చేసుకోలేక ఆమెను విడిచిపెట్టాలని ఆలోచించాడు. కానీ దేవుని దూత ఒక స్వప్నంలో యోసేపుకు ప్రత్యక్షమై మరియను చేర్చుకొనమని, ఆ బాలుడు దేవుని కుమారుడని తెలిపింది. దూత ఆ బాలుడికి యేసు అని పేరు పెట్టమని చెప్పింది. ఎందుకంటే ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు. ఇది యెషయా ప్రవక్త చేసిన ప్రవచనం నెరవేరడం అని వివరించబడింది. కన్యక గర్భం దాల్చి కుమారునికి జన్మనిస్తుంది. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడెను. ఈ అధ్యాయంలో ప్రధాన బోధనలు మనం చూసినట్లయితే, మత్తయి మొదటి అధ్యాయం యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని, వాగ్దానాలకు నెరవేరుటను మరియు దేవుని రక్షణ ప్రణాళికలో ఆయనకు ఉన్న స్థానాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఈయన రక్షకుడే కాకుండా మన మధ్య ఉండే ఇమ్మానుయేలు అని గుర్తిస్తుంది. వంశావళి ద్వారా దేవుని ప్రణాళిక కాలానుగుణంగా ఎలా పనిచేసింది అనేది స్పష్టమవుతుంది. ఈ అధ్యాయం సారాంశం మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు దేవుని నియమించిన రక్షకుడిగా ప్రపంచానికి అందించబడిన అనుగ్రహం అని ఈ అధ్యాయం తెలియజేస్తుంది.